హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే ములక్కాయ టమాటా కర్రీ చేయాలనుకున్నాను. దానికోసం అయితే ఫస్ట్ స్టవ్ పైన బాండి పెట్టుకున్నాను. ఆయిల్ ఆయిల్ వేసుకున్నాను. అందులో జీలకర్ర, ఆవాలు, ఇంకా శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు వేసుకున్నాను. నాలుగు వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేయించుకుంటున్నాను. ఇవన్నీ వేయించుకున్న తర్వాత కొంచెం చిటికెడైతే పసుపు వేసుకున్నాను. తర్వాత ములక్కాయలు వేసుకున్నానండి. మునక్కాయలు వేగిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. వేగిపోయినాయి ములక్కాయలు. వేగిన తర్వాత ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది కదా, అప్పుడైతే ఇవన్నీ కొంచెం కలుపుకుంటూ ఉంటే మొత్తం కింద మొత్తం ఆల్రౌండ్ అంతా ఫ్రై అవుతాయి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆయిల్లో ఫ్రై అయితే కొంచెం పచ్చివాసన పోతుంది కదా, పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నాను. తర్వాత ధనియా పౌడర్ వేసుకున్నాను. కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నాను. టూ స్పూన్స్ వేసుకున్నానండి కొబ్బరి పొడి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ధనియా పౌడర్ ఇవి వేసుకున్నాం కదా, ఇవి కొంచెం హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతూ ఉంటాయి కాబట్టి చిన్న మంట మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకున్నాను. ఈ టమాటాలు ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా పర్వాలేదు, లేకపోతే మనం మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకొని వేసుకుంటే కూడా బాగుంటుంది. పిల్లలు తినడానికైతే చాలా బాగుంటుంది. ఇందులో జీడిపప్పు ఇంకా ఒక ఉల్లిగడ్డ పేస్ట్ చేసి కూడా వేసుకున్నాం అనుకోండి, ఆ టేస్టే వేరు. ఇంకా మనకి చికెన్ మటన్ కూడా పనికిరాదనమాట, అంతా బాగా తింటారు పిల్లలు అయితే. కారం కూడా యాడ్ చేశాను. ఇంకా కారంతో ఫైనల్ అండి. ఇంకా మనం అన్నీ యాడ్ చేసుకున్నాము. కర్రీకి సరిపడా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే అయితే అయిపోయాయి. ఇప్పుడు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకున్నాం అనుకోండి. మూత పెట్టుకుంటే ఈ కర్రీకి మనం వేసిన మసాలాలు, సాల్ట్, కారం అన్నీ కూడా ఈ ములక్కాయలకి పట్టి కొంచెం ములక్కాయలు అయితే టేస్ట్ వస్తాయి.
చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ములక్కాయలు అంతా కూడా మంచిగా ఫైన్గా పట్టి మసాలా అంతా మంచిగా ఫైన్గా రెడీ అయిపోయింది. మనం ఇలా కావాలనుకుంటే ఇలా కూడా తినేయవచ్చు. లేదు కొంచెం సూప్ లాగా చేసుకుంటాం అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మనం ఉప్పు అనేది చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు కదా. ఓకే ఫ్రెండ్స్, మన కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇంతే, ఇంకా కొంచెం మసిలిన తర్వాత మన కర్రీ ములక్కాయ టమాటా కర్రీ అనమాట రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.